రాజమహేంద్రవరంలో మహానటుడు S.V. రంగారావు 106వ జయంతి వేడుకలు SVR cultural association Pantham charitable trust chairman Kondalarao ఆధ్వర్యంలో నిర్వహించారు. సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్తో పాటు పలువురు రాజకీయ నాయకులు ఎస్వీఆర్ కాంస్య విగ్రహానికి పుష్పాంజలి ఘటించారు. 19 ఏళ్లుగా రంగారావు జయంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న కొండలరావును మంత్రి దుర్గేష్ అభినందించారు.
S.V. రంగారావు గారు, ఆయన యొక్క ఖ్యాతి మహానటుడిగా ఒక పేరు చెప్పాలంటే కొన్ని తరాల పాటు S.V. రంగారావు గారి పేరు మాత్రమే జ్ఞాపకొచ్చే విధంగా అద్భుతమైనటువంటి నటనా కౌశలంతో కేవలం ఆంధ్ర ప్రేక్షకుల్ని మాత్రమే కాకుండా తమిళ ప్రేక్షకుల్ని, ఆ మాటకొస్తే ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరూ గర్వంగా తలెత్తుకునే విధంగా తన నటనా ప్రతిభను చూపించినటువంటి మహానటుడు S.V. రంగారావు గారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో పెరిగినటువంటి, పుట్టింది నూజివీడులో అయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో పెరిగి ఇక్కడి నుంచే వారి మేనమామ గారి ద్వారా సినిమా రంగంలోకి వెళ్ళినటువంటి S.V. రంగారావు గారు, సినిమా రంగానికి చెందినటువంటి S.V. రంగారావు గారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, అదేవిధంగా ఇక్కడ సినిమా రంగాన్ని అభివృద్ధి చేయవలసిన ఆవశ్యకతను కూడా ఈ మధ్యకాలంలో ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు నిర్మాతలతో కలిసి కూర్చుని మాట్లాడటం జరిగింది. సినిమా రంగానికి సంబంధించినటువంటి అనేక వసతుల్ని ఈ ప్రాంతంలో కల్పించడానికి ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో సిద్ధంగా ఉంది. అయితే దాన్ని అందిపుచ్చుకోవాల్సిన బాధ్యత మాత్రం సినిమా రంగానికి చెందినవారు.